Hello hi guys, Gouthampally stars YouTube channel. చాపల ఫ్రై నచ్చిన అక్కలకి అన్నలకి అందరికీ గుడ్ న్యూస్. హిమాయత్ సాగర్ దగ్గర సిటీ వెళ్ళే రూట్లో మెయిన్ రోడ్ మీదనే ఇలా చేపకి ఉప్పు కారం పట్టించి ఎవ్వరు కేజీ తింటారా, రెండు కేజీలు తింటారా, ఎంత తినే వాళ్ళకి అంత ఫ్రై చేసిస్తారు వీళ్ళు. స్పెషల్ ఏంటంటే ఈ చేపలు అస్సలు ఒక్క ముళ్ళు కూడా దొరకదంట, అలా తీస్తారంట ముళ్ళులు. చిన్న చిన్న పిల్లలు కూడా మంచిగా దర్జాగా తినొచ్చంట, చాలా టేస్ట్ ఉంటుందంట. మా బావ ప్రతిసారి తింటుంటా అని చెప్పిండు, ఒక ఫైవ్ టైమ్స్ తిన్నాడంట, చాలా బాగుంటుంది అన్నాడు. నాకు దేవచ్చు కదా అని నేను కూడా ఒకసారి అడిగినాను. వేడి వేడి తింటేనే టేస్ట్ ఉంటుంది, అందుకని తేలేకపోతున్నా, మళ్ళీ మెత్తగా అయిపోతుంది అని చెప్పిండు. మీరు కూడా ఆ రూట్లో వెళ్తే పక్కా తినండి, ట్రై చేయండి, చూడండి. మెయిన్ రోడ్ మీదనే చాలా చాలా బాగుంటుంది అని చెప్తారు చాలామంది. నేను నమ్మలేదు, మా బావ కూడా చెప్పిండు. నచ్చితే మాత్రం చూడండి ఎలా మంచిగా ఫ్రై చేసిర్రు అసలు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.